హాయ్ అండి అందరికీ. ఈరోజు పచ్చికారంతో దోసకాయ కూర సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేద్దామా? ముందుగా దోసకాయ, టమాటా, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉప్పు, కారం, పసుపు అన్నీ తీసుకోవాలి, రెడీ చేసుకోండి. తర్వాత బాండిల్లో నూనె పోసి కాగాక జీలకర్ర, ఆవాలు వేసి ఉల్లిపాయలు వేయండి. ఇవి బాగా వేగాలి, బాగా వేగాలి, మంచిగా ఉంటుంది. కొంచెం వేగేటప్పుడు అటు ఇటు కలుపుతూ ఉండండి. ఇప్పుడు పసుపు కావాల్సినంత, చిటికెడు కాదు కానీ కొంచెం ఎక్కువనే వేసుకోండి. వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కొంచెం చిట్టపట్ట అంటుంటేనే దాని రుచి సూపర్ అమోఘంగా ఉంటుంది. తర్వాత దోసకాయ ముక్కలు యాడ్ చేసుకోండి. బాగా కలపాలండి. కొంచెం లైట్గా ఉప్పు వేసుకోండి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి కారంలో కూడా కొంచెం వేసుకోవాలన్నమాట. అందుకనే ఇది ముక్కలకి కొంచెం లైట్గా వేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేయండి. తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి కారం కోసం పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, ఉప్పు వేసి మంచి కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి, మరి మెత్తగా కాకుండా. ఇప్పుడు దోసకాయ దోసకాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత టమాటా ముక్కలు వేసి మంచిగా కలపండి. టమాటా ముక్కలు మంచిగా మగ్గిన దాకా మూత పెట్టి రెండు నిమిషాలు ఉంచండి. అలాగే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. అయితే దేశవాళీ టమాటాలు అయితేనేమో మంచి జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది. ఇప్పుడు టమాటా కొంచెం వేగడానికి టైం పడుతుంది. అది కొంచెం మెత్తపడ్డాక ఈ పచ్చిమిర్చి పేస్ట్, అంటే కారం ఎలా ఉందో చూసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి కొన్ని కొన్ని ఏమో చాలా ఘాటుగా ఉంటాయి, కొన్ని ఏమో సప్పగా ఉంటాయి అన్నమాట. దానికి తగ్గట్టు ఎంత కావాలో అంత వేసుకోండి. స్పైసీగా తినేటోళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదు, లేదు అంటేనేమో నార్మల్గా చూసి వేసుకోండి. ఇప్పుడు ఆ ఉప్పు ఈ ఉప్పు సరిపోతుంది కాబట్టి మళ్ళీ ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. ముక్కలు రెండు మంచిగా దగ్గర పడంక కారం కూడా స్మెల్ పోయి పచ్చికారం మంచిగా అరోమా రావాలి. వచ్చాక దోసకాయ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోయండి. పోసి చూసుకోండి వాటర్ సరిపోతుందా లేదా, ముక్కలు ఏ సైజు కోసామన్నది కూడా ముఖ్యమే. మంచిగా వేసుకొని అవి మధ్య మధ్యలో కలుపుకుంటా వాటర్ అనేది ఇంకిందాక, అంటే దోసకాయ ముక్క మంచిగా మెత్తగా ఉడికిందాక చూసుకోండి. దీంట్లోనే మంచి కోడిగుడ్డు ఈ టైంలోనే కోడిగుడ్డు ఒక రెండు కొట్టి పోసుకుంటే ఇక సూపర్ ఉంటుంది. కానీ నేను నార్మల్గానే వండేసా, చూడండి ఎలా ఉందో, సూపర్ కదా, సూపర్.